Shambhavi భవానివమ్మ తల్లి మాయమ్మ, అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, దేవి దుర్గమ్మ, నాలుగు రోజుల్ల నీది నాగవెల్లే తల్లి, అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ. హేయ్! దూసుకోను బాల దువ్వెనలేరింది, ఊగే తందుకు బాల తొట్టెలేరింది. హేయ్! ఉండే తందుకు దేవి ఉట్టులేరింది, అత్తర్లు గులాలు అగరత్తులారింది. హేయ్! గుమ్మడి ఏకుల దుబ్బులు మా చెముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. హేయ్!
స్వామీజీలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దేనికోసం అమ్మా ఇక్కడ మీరు రావడానికి కారణం?
గాయత్రి పరివార ఆధ్వర్యంలో నేను సావిత్రి, నా పేరు. అయితే ఏమిటంటే ముఖ్య ఉద్దేశం, సనాతన ధర్మం అంటే అందరికీ సమానంగా చూసే ఒక దృక్పథమైన శక్తి అది భారతదేశంలో ఉంది. కాబట్టి మన దేశానికి ఎప్పటికీ జయం అవుతూ వస్తుంది. ఎంతమంది కూడా మనపై దాడి చేసినా మనం నిలదొక్కుని ఉన్నాము, అందరినీ ప్రేమిస్తున్నాం కాబట్టి సనాతన ధర్మం.
అసలు ఈరోజు ఇక్కడ బిల్డింగ్ కట్టడానికి ఇదేంటమ్మా, గాయత్రి పరివార్ దాని కారణం ఏంటమ్మా?
గురుదేవుల ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మానవుల్ని మేల్కొల్పి సామాన్య జీవితంలో కూడా ఆనందంగా ఉండాలి అనే ఒక అద్భుతమైన శక్తి వారి సాహిత్యాల ద్వారా మనకి ఇచ్చేది.
మీ యొక్క సంస్థ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందమ్మా?
ముఖ్యంగా అఖిల విశ్వ గాయత్రి పరివార్, అది హరిద్వార్ శాంతికుంజ్ ఆశ్రమం, అట్లాగే మథుర జన్మభూమి మన కృష్ణ పరమాత్ముడిది, తర్వాత ఆవల్ఖేడ. ఈ మూడు సంస్థలు కూడా మానవుడిని లేవనెత్తి మంచి మార్గంలో తీసుకువెళ్ళాలి. ఎవరిని పూజ చేసినా పర్వాలేదు, కానీ మానవుడు తనని తాను తెలుసుకోవాలి.
మీ యొక్క సంస్థ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
సంస్థ ద్వారా సంస్కారాల్ని నిర్మాణం చేయటం, మానవ జీవిత ఉద్దేశం తెలుసుకోవటం, మానవుడిగా ఎందుకు పుట్టాం, అందరినీ ప్రేమించటం, అందరినీ గౌరవించటం, తరువాత ఇప్పుడు సంస్కారాలు ఎన్నైతే ముందు రోజుల్లో చెప్పేవారు 16 సంస్కారాలు, తరువాత 10 సంస్కారాలు ఉన్నాయి. అది ముఖ్యంగా తల్లి గర్భంలోని పిల్లల్ని ఎలా తయారు చేయాలని స్త్రీలు తెలుసుకోవాలన్నమాట. అందుకు ప్రసవ సంస్కారం, తర్వాత నామకరణం, తరువాత కేశఖండన సంస్కారం, విద్యారంభ సంస్కారం, అన్నప్రాసన సంస్కారం, గురుదీక్ష సంస్కారం, ఉపనయన సంస్కారం, వివాహ సంస్కారం. తరువాత ఈ శరీరం మనం కాష్టంలోకి వెళ్ళినప్పుడు కూడా అగ్నికి ఆహుతి వేస్తాం, ఇది అంత్యేష్టి సంస్కారం. తరువాత ఇవన్నిటినీ ముడిపెట్టుకొని ఉన్నది మానవత్వం. ఇది భారతీయ సంస్కృతి.
మరి ఈరోజు ఇక్కడ మీరు ప్రధానంగా ఈ యొక్క దేవాలయాన్ని కట్టారు. ఏదైతే కేంద్రంగా ఇక్కడ గాయత్రి పరివార్ కట్టారు కదా! ఈ గాయత్రి పరివార్ ద్వారా ఈ బిల్డింగ్ ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడికి అందరూ కూడా రావచ్చా? సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవడం కానీ, లేకపోతే స్టే చేయడం కానీ ఏదైనా చేయొచ్చా ఇక్కడికి వచ్చి?
దీంట్లో కులమత భేదాలు లేవు బాబు. అందరినీ కూడా ప్రేమించి అందరినీ గౌరవించే ఈ యొక్క భారతదేశం ఏదైతే ఉందో, గురువు గారు స్వాతంత్ర సమర యోధులుగా పనిచేశారు, 5 సార్లు జైలుకు వెళ్ళారు వారు. అందుకు ఈ యొక్క సంస్థ అందరికీ ఆహ్వానం చేస్తుంది. ఇందులోని ఎటువంటి రుసుములు తీసుకొని మనుషులకి పక్షపాతంగా చూసి స్వయంగా వాళ్ళు యజ్ఞాలు చేస్తూ ఉంటారు, కానీ సామాన్యమైన ప్రజలకి ఎవరిని కూర్చోబెట్టలేరు. ఇందులో అలా కాదు, కులమత భేదాలు లేకుండా యజ్ఞంలోని అందరూ పాల్గొంటారు. దీనికి ఎటువంటి రుసుములు చెల్లించిన అవసరం లేదు. వాళ్ళకి కలిగింది వాళ్ళు సమర్పించుకోవచ్చు.
ఈరోజు కలసాలన్నీ తెచ్చారు కదమ్మా, కలసం యొక్క విశిష్టత కొంచెం. రికార్డింగ్.
కలశాల్లోని 33 కోట్ల దేవతలు ఉన్నారు. అందరినీ విడివిడిగా మనం చూడలేము కాబట్టి అందరినీ సమిష్టిగా చూడాలి. ఆ ఉద్దేశంతో పాటు స్త్రీలు ఎందుకంటే కలశయాత్ర తీసుకున్నారు, వాళ్ళ మస్తిష్కంపై మంచి ఆలోచన రావాలి. సమస్త దేవతలు ఉన్నారు కాబట్టి మన మస్తిష్కం మీద ఎప్పుడైతే మనం శిరోధార్యం చేసామో మంచి ఆలోచనలు అందరికీ వెళ్ళాలి. అందులో స్త్రీ శక్తి లేకపోతే ఇంట్లో ఏమీ పని కాదు. తన గర్భంలోని పిల్లల్ని తయారు చేసి తను తయారు చేసే శక్తి కేవలం స్త్రీకే ఉంది. స్త్రీ తన ఎంత శక్తిని ఉపయోగించి పిల్లల్ని తయారు చేస్తే అంత మంచి పౌరులు మన దేశంలో నిర్మాణం కాగలరు.